హలో ఫ్రెండ్స్, ఈ అమ్మాయి పెనగొండ నుంచి వస్తుందండి డ్రైవింగ్ నేర్చుకోవడానికి. ఇక్కడ హాస్టల్ తీసుకొని హాస్టల్లో ఉంటూ డ్రైవింగ్ నేర్చుకుంటుంది. డ్రైవింగ్ కోసమే హాస్టల్లో ఉంటుంది. డైలీ 2 అవర్స్ చేస్తుందండి. 2 అవర్స్ చేసి డ్రైవింగ్ నేర్చుకుంటుంది. తనకు వాళ్ళ ఊర్లో డ్రైవింగ్ నేర్పించే వాళ్ళు లేరు, ఉన్న మగవారు నేర్పిస్తారని ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడే ఉంటూ డ్రైవింగ్ నేర్చుకుంటుంది. ఫస్ట్లో చాలా భయపడేదండి, సైకిల్ అస్సలు రాదు. ఈమె కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది. ఆల్రెడీ నాకు ఫోన్లో చెప్పారు, నేను వెయిట్ తక్కువ ఉంటాను, నాకు భయం ఎక్కువ, నేను నేర్చుకోగలనా అని అడిగారు. కానీ మేము చెప్పామండి, ఎంత వెయిట్ తక్కువ ఉన్నా డ్రైవింగ్ నేర్పించేస్తాము ఈజీగా అని. పక్కన వీడియోలో చూడండి, ఈమెకు సైకిల్ అస్సలు రాదు. 53 ఏళ్ళండి ఈమెకి. కానీ ఈరోజు రెండో రోజే చూడండి ఎలా చేస్తున్నారో. ఇలా ఎవరైనా కూడా డ్రైవింగ్ నేర్చుకోవచ్చండి, ఎంత ఏజ్ ఉన్నా కూడా ఈజీగా కింద పడకుండా మేము మీకు బాగా వచ్చేంత వరకు దగ్గర నుండి పట్టుకొని నేర్పిస్తుంటాం. కాబట్టి అస్సలు కిందకు పడరండి, కిందకు పడకుండానే నేర్చుకోవచ్చు. మీరు ఎంత హైట్ తక్కువ ఉన్నా, వెయిట్ ఎక్కువ ఉన్నా, ఏజ్ ఎక్కువ ఉన్నా, మీకు ఎంత భయం ఉన్నా, మీరు ఆల్రెడీ ఇంట్లో చాలామంది ట్రై చేసి కింద పడి ఇంకా మాకు రాదని ఆగిపోయి ఉంటారు. అలాంటి వారికి కూడా మేము డ్రైవింగ్ నేర్పిస్తామండి. మీరు కింద పడకుండానే మేము చూసుకుంటాము, డ్రైవింగ్ నేర్పించేస్తాము ఈజీగా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, మేము ఈజీగా డ్రైవింగ్ నేర్పించేస్తాము. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, తెలియని వారికి వీడియోస్ షేర్ చేయండి, యూజ్ అవుతుంది. చాలామందికి మేము ఎన్ని వీడియోస్ పెడుతున్నా కూడా ఇంకా కొంతమందికి తెలియట్లేదు అని అంటున్నారు. చాలామంది మాకు డ్రైవింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరు ఇదే చెప్తున్నారండి, మాకు ఎన్ని డేస్ మాకు తెలియదు డ్రైవింగ్ నేర్పిస్తారన్నది, లేకపోతే ఎప్పుడో నేర్చుకుంటుంటిమే అని. అందుకే వీడియోస్ పెడుతున్నామండి మీకోసమే. చాలా ఈజీగా కిందకు పడకుండా నీట్గా డ్రైవింగ్ నేర్పిస్తామండి. మీరు ఎంత స్లోగా ఉన్నా కూడా చాలామంది అనుకుంటుంటారు మనం సరిగ్గా చేయకపోతే వాళ్ళు అరుస్తారేమో అని. అరవడం ఏమి ఉండదండి, నిదానంగా మేము చెప్పిస్తాము. చాలామంది వేరే ఊరు నుంచి వస్తుంటారండి. వేరే ఊరు నుంచి వచ్చే వాళ్ళకి డైలీ మామూలుగా 1 అవర్ కదా, మీకు 2 అవర్స్ ఇచ్చి 2 గంటలు ఇచ్చి వారంలో నేర్చుకునేది తొందరగా ఇంకా 3-4 రోజుల్లో కూడా డ్రైవింగ్ నేర్పించేలాగా మేము ఇస్తామండి. ఎక్కువ టైం ఇచ్చేసి మీకు తొందరగా కంప్లీట్ చేస్తాము. చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళు ఇలా అయినా తీసుకోవచ్చు. కొంతమంది అస్సలు ఇంకా మామూలు టైంలో కుదరదు అన్నప్పుడు ఓన్లీ సండే సండే ఒకటి వచ్చి అయినా కూడా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు అండి. సండే టైమ్స్ ఎక్కువ టైం తీసుకొని కంప్లీట్ చేసుకోవచ్చు ఇలా కూడా. చాలామంది మాకు టైం సరిపోదని డ్రైవింగ్కి రాకుండా ఉండింటారు. తను చూడండి, వేరే ఊరు నుంచి ఇక్కడికే వచ్చి ఇక్కడ హాస్టల్లో ఉండి డ్రైవింగ్ నేర్చుకుంటుంది అంటే ఇంకా మీరు రావచ్చు కదండి. టైం చూసుకొని రండి, ఈజీగా డ్రైవింగ్ నేర్పిస్తాము, కిందకు అస్సలు పడరు.